Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా చోడవరంలో జరిగిన సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ కార్యక్రమాన్ని అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. చోడవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కరణం ధర్మశ్రీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు చోడవరం నియోజకవర్గం పరిధిలో దాదాపుగా యాభై వేల మంది అభిమానులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సభా కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయడం జరిగింది. చోడవరం విషయానికి వచ్చినట్లయితే ఇరవై వేల మందితో మండల పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జన సమీకరణ చేయడం జరిగింది. అదేవిధంగా గోవాడ విషయానికి వచ్చినట్లయితే market committee chairman Eduvaka Venkata Satyarao గారి ఆధ్వర్యంలో పదిహేను వందల మంది, అలాగే so Chodavaram sugar factory belt నాయకుల ఆధ్వర్యంలో ఎనిమిది వేల మందితో జన సమీకరణ అత్యధికంగా రావడం జరిగింది. అలాగే బుచ్చిపేట మండలం విషయానికి వచ్చినట్లయితే బుచ్చయ్యపేట వైసీపీ ఇన్ఛార్జ్ గేదెల శేషు గారి ఆధ్వర్యంలో పదమూడు వేల మంది, రావికమతం మండలం ఎంపీపీ పైలరాజు గారి ఆధ్వర్యంలో పదివేల మంది, రోలుగుంట మండలం ఎంపీపీ ఎన్ఎస్ఎడ్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏడు వేల మందితో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాము. అలాగే మరి భారీ స్థాయిలో ఈరోజు ముఖ్యంగా మహిళలు అయితే మాత్రం అధిక సంఖ్యలో తరలివచ్చి ఈరోజు ఈ కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగింది. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు చోడవరంలో జరిగినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభ కార్యక్రమాన్ని అయితే మీ అందరికీ నేను ఆ స్క్రీన్ పైన చూపిస్తాను. అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, సాధారణ ప్రజలు కానివ్వండి, ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి మరి అధిక సంఖ్యలో తరలి వెళ్ళడం జరిగింది. నియోజకవర్గం పరిధిలో చూసుకున్నట్లయితే దాదాపుగా యాభై వేల మంది ఈరోజు ఈ కార్యక్రమానికి అయితే విచ్చేయడం జరిగింది స్వచ్ఛందంగా. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి market committee chairman Eduvaka Venkata Satyarao గారి ఆధ్వర్యంలో గోవాడ గ్రామం నుంచి పదిహేను వందల మందితో ర్యాలీగా వెళ్ళడం జరిగింది. మరి యాభై ఆటోలు, రెండు వందల బైకులు, అలాగే పది బొలెరోలతో మరి అధిక సంఖ్యలో జన సమీకరణ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మరి ఉదయం టిఫిన్లు చేస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం విజువల్స్ చూసుకోవచ్చు. అదేవిధంగా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ బెల్ట్ నాయకుల ఆధ్వర్యంలో ఎనిమిది వేల మంది, చోడవరం మండలం మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో చోడవరం మొత్తం కూడా దాదాపుగా ఇరవై వేల మంది జన సమీకరణతో అభిమానులతో కార్యకర్తలు ఈ కోలాహలానికి అయితే వెళ్ళడం జరిగింది. మరి గోవాలో చూసుకున్నట్లయితే ఈ విధంగా అభిమానుల కోలాహలం నడుమ ఈ కార్యక్రమానికి బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రావికమతం మండలం, రోలుగుంట మండలాలకు సంబంధించి పదిహేడు వేల మంది, బుచ్చిపేట మండలానికి సంబంధించి పదమూడు వేల మంది బుచ్చిపేట మండలం ఇన్ఛార్జి గేదెల శేషు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి అయితే రావడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమం అయితే మాత్రం కరీంవిని ఎర్రని రీతిలో అంబరాన్ని అంటే సంబరంగా జరిగింది. నియోజకవర్గం పరిధిలో దాదాపుగా యాభై వేల మంది తరలి వచ్చి ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభ కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగింది. మరి అదేవిధంగా చూస్తున్నట్టయితే మరి ఏడువాక వెంకట సత్యారావు గారు మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా మరి కార్యక్రమానికి వెళ్తున్నటువంటి అభిమానులకి, ప్రజలకి అందరికీ కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా మరి ఆనందంగా సంతోషంగా వెళ్ళి మళ్ళీ చల్లగా ఇంటికి చేరుకోవాలని చెప్పేసి గ్రామ దేవత అమ్మవారిని మరి స్మరించుకున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. అదేవిధంగా మరి అమ్మవారికి ఆరతి ఇచ్చి మరి ఈరోజు అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమానికి అయితే మాత్రం సదా తరలి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ జెండా ఊపి ప్రారంభించారు. మరి అవన్నీ కూడా మనం విజువల్స్ చూసుకుందాం. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్, ముత్యాల నాయకత్వం, ముత్యాల నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. సజ్జల నాయకత్వం, సజ్జల నాయకత్వం, సజ్జల నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జై జగన్, జై జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం. నాయకత్వం, జగన్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై ధర్మశ్రీ, జై జై ధర్మశ్రీ, జై ధర్మశ్రీ.
కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి గంట వింటూ పరుగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే, మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగే తపన నీదే జగన్, నీదే జగన్. చుట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు శ్రమతో క్షమ కష్టమంత నీదే.
మన చోడవరం సిద్ధమేనా? ఇంతటి మండుటెండలో కూడా ఇంతటి అభిమానంతో ఈ సభకు వచ్చి ఆత్మీయతలను పంచిపెడతా ఉన్నా నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు. కేవలం మరో రెండు వారాల్లో జరగనున్న ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం, ఈ ఎన్నికలు, ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో మనం వేసే మన ఓటుతో రాబోయే ఐదేళ్లలో మీ ఇంటింటి అభివృద్ధిని, పేద కుటుంబాల భవిష్యత్తును, పేదల తలరాతలను నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ఇది చంద్రబాబు గత చరిత్ర చెప్తా ఉన్న సత్యం. ఇదే మళ్ళీ మోసం చేసేందుకు సాధ్యం కాని హామీలతో ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టో ద్వారా చెబుతా ఉన్న సత్యం.
ఇంకెప్పుడు చెప్పలేమండి బాబు, ఇప్పుడు చెప్పలేము. ఎడ పరిగెడుతున్నారా? హెలికాప్టర్ చాలా పెద్ద ఉందయ్యా. ఈ గోళంతా రేపు ఎలక్షన్లో చూపెట్టాం. జెండా తీయ.